BRS senior నేత, మాజీ వ్యవసాయ శాఖ మంత్రి niranjan reddy ప్రస్తుతం రాజ్ న్యూస్తో ఉన్నారు. వారిని మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్కారం.
నమస్తే బ్రదర్.
సార్, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర పూర్తవుతుంది. revanth reddy పాలన ఏ విధంగా ఉంది?
ఒక వాక్యంలో చెప్పాలంటే ఇది ఒక ప్రభుత్వం ప్రభుత్వంగా నడుస్తలేదనేటువంటి అభిప్రాయం సర్వత్రా వ్యాపించింది. ప్రజాభిప్రాయం ఇది, నా అభిప్రాయం కాదు.
ఓకే
నా అభిప్రాయంలో అయితే ప్రభుత్వం ఘోరంగా విఫలమైంది.
ఓకే
కానీ ప్రజల దృష్టిలో అయితే ఇదో సర్కారేనా అనేటువంటి ఒక తేలిక భావం వచ్చేసింది.
ఓకే
సర్కార్ మీద ఉండాల్సినటువంటి ఆ గౌరవభావం కానీ, మేము ఎన్నుకున్నటువంటి ఒక ప్రజాస్వామ్య ప్రభుత్వం ఒక పద్ధతి ప్రకారం నడుస్తుందని ప్రజలు అయితే గౌరవంగా చూస్తారో జనరల్గా, అందులో వాళ్ళ కొన్ని పనులు నడవనప్పుడు, తీరు నచ్చనప్పుడు విమర్శిస్తారు ప్రజలు, అది వేరు.
Okay
but by and large జనసమూహానికి సంబంధించినటువంటి ఒక ఆలోచనగా తీసుకుంటే, అరే మేము ఏదో అనుకుంటే కానీ ఇంత ఇంత అంటే ఇక వాళ్ళ భాషలో చెప్పాలంటే చాలా దిగజారినటువంటి స్థితి అనేటువంటిది ప్రజాభిప్రాయం.
ఓకే. అంటే మీరు దిగజారిన స్థితి, ప్రజాభిప్రాయం ఆ విధంగా ఉందంటున్నారు. ముఖ్యమంత్రి revanth reddy ఏమో 10 సంవత్సరాలు కేసీఆర్ చేయండి 18 నెలల్లోనే మేము చేసి చూపిస్తున్నామని చెప్తున్నారు. దీనికి మీ సమాధానం?
100% చేసిండు. 10 ఏళ్లలో చేయింది కేసీఆర్ చేయనటువంటిది revanth reddy సర్కారు 18 నెలలలో 100కి 100 పాలు చేసిండ్రు. ఏం చేసిండ్రు? కొత్తగా ఇండ్లు కట్టేయకుండా పేదల ఇండ్లను కూలగొట్టిండ్రు. హైదరాబాద్ తెచ్చి మూసి ప్రక్షాళన పేరు మీద పేదల ఇండ్లను కూలగొట్టిండ్రు. రైతులను జైళ్ళకు పంపించిండ్రు. పెద్ద ధన్వాడ కావచ్చు, లేకుంటే లగచర్ల కావచ్చు. నియంతృత్వ పోకడలకు పెట్టింది పేరుగా నిలిచింది సర్కారు. బీఆర్ఎస్ కార్యకర్తలను హత్య చేస్తే పట్టపగలు హత్యా కేసు నమోదయ్యి ఏడాదిన్నర అయినా కూడా నిందితుల్ని పట్టుకోనికే చేతగాని సర్కారు రోజువారీగా ప్రజాస్వామ్య పద్ధతిలో తమ నిరసన గళాన్ని వినిపించేటువంటి సామాన్యులను రోజు పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు, కేసులు పెడుతున్నారు. ఇవే కదా ఆయన సాధించింది. 4 విడతల రైతు బంధుకు 2 సార్లు ఎగ్గొట్టి, మూడోసారి 4 ఎకరాలు లోపిచ్చి అది కూడా అరకొర చేసి, ఇప్పుడు మాత్రం ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలకు పోవాలి కాబట్టి ముఖం చెల్లుబాటు కాదు కాబట్టి ఇప్పుడు రైతులకు రైతు బంధు వేసి నేను మొత్తం ప్రపంచాన్ని జయించినానే అలెగ్జాండర్ లాగానో పురుషోత్తం లాగానో పోజులు కొడితే ఎట్లుందండి, నాకు అర్థం కాదు.
అంటే
రుణమాఫీ వాళ్ళు ఇచ్చిన లెక్క ప్రకారంగానే 20,000 కోట్లే కదా చేసింది.
అవును
వాళ్ళు చెప్పిన లెక్క 42,000 కోట్లు కదా.
అవును.
మరి సగానికి సగమే చేయలేదు కదా, ఎగ్గొట్టిండ్రు కదా, దేవుళ్ళ మీద ఒట్టేసి ఎగ్గొట్టిండ్రు కదా.
ఓకే
మరి ఏడాదిన్నరలో ఏం చేసినా ఇప్పుడు ముఖ్యమంత్రి ఏమైనా చెప్పుకోవచ్చు. ఇక రోజు డబ్బా కొట్టుకోమనండి, ఓడొద్దన్నాడు. ఎవరు ఆపుతారు వాళ్ళు డబ్బా కొట్టుకుంటుంటే? ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ప్రామాణికం కదా. వాళ్ళ సర్వేలు ఏం చెప్తున్నాయి, వాళ్ళ ఇన్ఛార్జ్ ఏం చెప్తుంది, నిన్నటికి నిన్న వాళ్ళ ఇన్ఛార్జ్ ఏం అభిప్రాయపడ్డట్లు మీడియాలో వచ్చింది.
ఓకే.
ఇన్ఛార్జ్ మంత్రులందరూ అత్యధికులు విఫలమైనారని చెప్పి ఆమె అబ్జర్వేషన్గా వచ్చింది కదా, నేను చెప్పే మాట కాదు అది.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు భరోసాను 2-3 విడతలు ఎగ్గొట్టారని మీరు చెప్తా ఉన్నారు.
ఖచ్చితంగా ఎగ్గొట్టింది కదా.
కానీ ఆ revanth reddy ఒకటి,
ఇయ్యలేము మా చేతనైతే లేదు, చేతులు ఎత్తేసాయి కదా ఆర్థిక మంత్రి, వ్యవసాయ మంత్రి, ముఖ్యమంత్రి.
అవును మీ వాదన అట్లా ఉంటే revanth reddy వాదన ఏంటంటే
నేను చెప్పేది ఏముంది, నేను చెప్పేది కాదు, వాదన ఏముందండి, వాళ్ళ నోటి నుంచి వాళ్ళే చెప్పి మేము ఇవ్వలేమని ఎగ్గొట్టినాక
అవును, revanth reddy ఏమంటున్నాడంటే 7,600 పైచీలకు ఉన్నటువంటి కేసీఆర్ ఎగ్గొట్టినే నేను కట్టినా అంటున్నాడు.
అది మతి భ్రమించిన వాళ్ళు మాట్లాడే మాటలు అవి. ఎందుకంటే 7,600 పైచిలు కోట్లు రైతులకు ఇవ్వడం కోసము ఆ రోజు ఎన్నికల కంటే ముందు ఆ సీజన్కి ఇవ్వడానికి కేసీఆర్ రెడీ చేసి పెట్టిండు. ఇవ్వడానికి రెడీ చేసి పెట్టి అంత సన్నద్ధం చేసి ఇచ్చే ముందు వీళ్ళు ఎలక్షన్ కమిషన్కు లెటర్ రాసిండ్రు, ఎట్టి పరిస్థితులలో ఇవ్వద్దు ఆపాలని చెప్పిండ్రు, ఆపిచ్చిండ్రు. రైతులకు ఇవ్వకుండా ఆపించిండ్రు కదా, వాళ్ళే కదా ఆపించింది.
ఓకే.
అట్లెట్లా ఆపుతారని మేము ఎన్నికలకు రైతు బంధుకి ఏం సంబంధం? వ్యవసాయం ఆగుతుందా ఎన్నికల కోసం? ఎన్నికలతో నిమిత్తం లేకుండా అన్ని సీజన్లలో వ్యవసాయం నడిచేది, ఏ టైంకి అది జరగాల్సిందే. సంక్షేమం కానీ అమల్లో ఉండేటువంటి ఏ పథకం కూడా ఎన్నికల కోసం ఎట్లా ఆపుతారో మేము న్యాయ పోరాటం చేసినాం, కానీ వాళ్ళు ఆపించారు.
ఓకే. ఓకే.
మా డబ్బులు మేము ఇస్తామనేటువంటి ఆపి మేము వచ్చిన తర్వాత అవి కూడా ఏం చెప్పిండ్రు, ఇచ్చిండ్రా? ఆ డబ్బులు ఇచ్చిండ్రా మొత్తం?
7,600 చిల్లర, 7,600 కోట్ల చిల్లర ఇచ్చినాం అంటున్నాడు రేవంత్.
ఇవ్వలేదు, ఇవ్వలేదు అంటున్నాను, ఇవ్వలేదు అంటున్నా. ఇచ్చింటే లెక్క చూపించమనండి. ఈ సర్కారు డిసెంబర్లో వచ్చిన తర్వాత, 2023 డిసెంబర్లో వచ్చిన తర్వాత రైతు బంధు ఎన్ని లక్షల ఎకరాలకు, ఎన్ని లక్షల మంది రైతులకు ఎన్ని వేల కోట్ల రూపాయలు ఇచ్చారో ఇవాళ సాయంత్రం స్టేట్మెంట్ రిలీజ్ చేయమనండి. ఇవ్వలేదండి.
ఓకే. ఇప్పుడు మీరు రైతు రుణమాఫీ అనేది 20,000 కోట్లు చేసిర్రు, 42,000 కోట్లు చెప్పిర్రు, కానీ 20,000 కోట్లు చేసిర్రు అని చెప్తా ఉన్నారు. కానీ దేశంలో ఏ రాష్ట్రంలో చేయని విధంగా ఒకే విడతల 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసినటువంటి చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందంటున్నారు.
ఏం మాట్లాడినరు, ఏ మేరకు ఆ మాట కట్టుబడి ఉన్నారు అనేది విడదీసి చూడం కదా మనం. రుణమాఫీ విషయంలో వాళ్ళు మాట్లాడింది ఏంది? డిసెంబర్ 9 నాడు బొండి తీసుకోనటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పోయి అర్జెంటుగా తీసుకోండి, అందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పారా? చెప్పలేదా?
అవును చెప్పారు.
చెప్పారు కదా. మళ్ళీ అందరికీ రుణమాఫీ చేసిండ్రా? ఒకటి. వాళ్ళు చెప్పిన సమయానికి చేసిండ్రా? రెండు. మూడు, పార్లమెంట్ ఎన్నికల ముందు ప్రమాణాలు చేసిండ్రు దేవుళ్ళందరి మీద, మొత్తం చేసినాం అయిపోయింది అన్నారు.
అవును అవును అవును
మధ్యలో ఆర్థిక మంత్రి ఒక మాట మాట్లాడిండు, వ్యవసాయ మంత్రి ఒక మాట మాట్లాడిండు, ఇంకా ఆఖరికి ముఖ్యమంత్రి కూడా మాకున్న వివరాలు ఇవే, మేము ఇచ్చింది ఇదే, ఇంతకంటే చేత కాదు, ఈడికే ఎక్కువ ఇచ్చినా మేము, ఇది ఇవ్వడమే గొప్ప అని చెప్పాడు.
అవును.
గతంలో ఇచ్చిన దానికంటే మేము ఎక్కువ ఇచ్చినాము గొప్ప అని చెప్పాడు. దేశంలో ఎవడు ఇవ్వలేని విధంగా ఈయన ఇచ్చేది ఏంది? నాకు అర్థం కాదు. మేము 28,000 కోట్ల రూపాయలు ఇచ్చినాం రుణమాఫీ.
అంటే మీ
మాటలు మాట్లాడేదానికి ఆ మాటల్ని మనం ఉటంకించేటప్పుడు ఎట్లుండాలంటే, నా విన్నపం కూడా మీడియాతో, వాళ్ళు ఏం మాట్లాడిండ్రు, ఏం అమలు చేసిండ్రు అనేటువంటిది ప్రాతిపదికగా పెట్టుకొని అడిగితే మేము కూడా చెప్పడానికి వస్తుంది.
ఓకే. ఓకే.
మాట మొత్తానికి మొత్తం చేస్తామని సగమే కొట్టినాక సగమే కొట్టిండు కదా అని అడగాలి మీరు అడిగేటప్పుడే. నా లెక్కన సగం ఎగ్గొట్టిన మాట ఎట్లా విస్మరిస్తాం?
ఓకే.
తర్వాత చెప్పిన టైంకి ఇవ్వలేదు ఎట్లా విస్మరిస్తాం?
ఓకే.
సాగదీసి ఇచ్చిండ్రు ఎట్లా విస్మరిస్తాం?
అంటే అవి పైసలు అందక పైసలు అడ్జస్ట్ చేసి రైతుల కోసం ఇచ్చినామంటున్నారు వాళ్ళు.
దానికి ఆయన అంతకుముందు మాట్లాడేది నోరా తాటి మట్టనా? ఏ పెద్ద అంతర్జాతీయ ఆర్థిక సూత్రాలు చదివిన వాళ్ళలాగా ఇంత ఇంత గొప్పలు మాట్లాడిన ముఖ్యమంత్రి మంత్రులు ఏం మాట్లాడినరు? 40,000 కోట్లు లెక్కనానండి, నేను ఇట్లా ఎడమ చేతితో ఇచ్చి పడేస్తా, నేను నోరు కట్టుకున్నానంటే ఇట్లా ఎడమ చేతితో ఇచ్చి పడేస్తా. ఎక్కడ పోయింది ఎడమ చేయి? కొట్టేసిరా లేదా? ఇప్పుడు చేయలేదా? ఏమైంది మరి? మాట్లాడేటప్పుడు తెలియదా బరువు బాధ్యత? మాట యొక్క బరువు బాధ్యత ఏముంటుంది, దాని ఇంప్లికేషన్స్ ఏముంటాయి? ఓ మాట చెప్తే ప్రభుత్వంలో నెరవేర్చడానికి ఏం సాధక బాధకాలు ఉంటాయి? ఇవి చూసుకోకుండా మాట్లాడి ఇప్పుడు ఇష్టారీతిగా మాట్లాడుతా అంటే దబాయిస్తే నడుస్తుందానండి?
ఓకే.
క్షమాపణ చెప్పాలి మొట్టమొదటి రైతాంగానికి. ఎందుకు మేము అనుకున్నాము కానీ ఇంత చేద్దాం అనుకున్నాము, ఇంతే చేసినాము, దీంతో తృప్తి పడండి అని క్షమాపణ వేడుకోవాలి. అది వదిలిపెట్టి నువ్వు మళ్ళా విపక్ష పార్టీ మీద, విపక్ష నేత మీద, అధినేత మీద కారుకూతలు కూస్తుంటే ఇదేం పద్ధతి అండి, నాకు అర్థం కాదు.
మీరేమో క్షమాపణ చెప్పాలంటున్నారు, revanth reddy ఏమో మేము 18 నెలల్లోనే రైతును రాజు చేశాము, మేము ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా రైతులకు నెరవేర్చాము, రైతు రుణమాఫీ, రైతు భరోసా, తర్వాత బోనస్ కూడా ఇచ్చాము. బీఆర్ఎస్ బోనస్ వాగ్దానం ఇచ్చింది కానీ బీఆర్ఎస్ బోనస్ ఎప్పుడు కూడా ఇవ్వలేదు, మేము ఇచ్చామంటున్నాడు.
ఇప్పుడు మీరు నేను వ్యక్తిగతంగా 10 రూపాయలు ఇచ్చేది తీసుకునేది ఉంటే దానికి లెక్క ఉండదు కొద్దిసేపటికి అనుకుందాము. ఒక రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకి వెళ్ళి రైతాంగానికి పోయినప్పుడు లెక్క ప్రకారమే పోతుంది కదా, వాళ్ళ అకౌంట్లోకి పోతుంది, రాష్ట్ర ఖజానాకి వెళ్ళి పోతుంది.
ఓకే.
రాష్ట్రంలో ఎన్ని లక్షల మంది రైతులు ఉన్నారనేది ఉంది, ఎన్ని లక్షల ఎకరాలలో వరి పంట పండింది అనేది రికార్డు ఉంది, ఎన్ని లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వచ్చిందనేది రికార్డు ఉంది.
అవును. అవును. అవును.
దాని లెక్క ప్రకారంగా మొత్తం ధాన్యం ఎంత పండింది, నువ్వు బోనస్ ఇచ్చిన రైతులకు ఎంత ఎన్ని లక్షల మందికి బోనస్ ఇచ్చినావు, ఎంత బోనస్ ఇచ్చినావు, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి స్టేట్మెంట్ విడుదల ఎవరు మాట్లాడారు కదా దాని మీద.
ఓకే.
నూటికి 10 మందికో 15 మందికో ఇచ్చి మిగతాది ఎగ్గొట్టి యాసంగిలా 1 రూపాయి ఇవ్వాలి ఇప్పటిదాకా.
ఓకే.
పోయిన వానకాలం దాంట్లో కొద్ది మందికి ఇచ్చి మిగతాది ఎగ్గొట్టేసిండ్రు. బోనస్ ఇస్తే ఎంత అవుతుందో అంచనా ఉందా అండి మీకు?
ఓకే.
ముఖ్యమంత్రికి తెలుసా? రాష్ట్రంలో పండేటువంటి వరి పంటకు ప్రతి క్వింటాలకు కనుక 500 రూపాయలు బోనస్ ఇస్తే ఎంత అవుతుందో తెలిసిన?
అంటే సన్నవడ్లకు ఇచ్చినామంటుండు.
ఎలక్షన్స్ ఎప్పుడు ఏం మాట్లాడారు? సన్న వడ్లు దొడ్డు వడ్లను వేరు చేసి మాట్లాడినరా?
ఓకే.
ఈ పనికి మాలిన మాటలు ఎందుకు మాట్లాడతారు మరి ఇప్పుడు వాళ్ళు? వడ్లు అన్నప్పుడు వడ్లు వడ్లే, సన్న వడ్లు పండించేది రైతే, దొడ్డు వడ్లు పండించేది రైతే, రెండింటికి ఒకటే కష్టం, ఒకటే పెట్టుబడి, ఒకటే భూమి, ఒకటే రైతు.
అవును. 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 అవును.
నువ్వు వేరు చేసి ఎట్లా మాట్లాడతావు? అంటే మోసపుచ్చే విధానం కాదు ఇది.
నువ్వు మొత్తం ఓట్లకి ఇవ్వదలుచుకుంటే నీ మాటకు నువ్వు కట్టుబడి ఇస్తే, నువ్వు సిపాయి అయితే నాలుకకో విలువ ఉంటే, మనిషికో విలువ ఉంటే, ఎవరైనా మాట్లాడిన వాళ్ళకు 30,000 పైచిలకు కోట్లు అవుతుందండి బోనస్ ఇస్తే.
ఓకే.
నేను ఆనాడే ప్రెస్ మీట్ చెప్పిన, ఎంత అవుతుందో స్పృహ ఉండి మాట్లాడుతున్నా, మీరు స్పృహ లేకుండా మాట్లాడుతున్నా, మోసపుచ్చడానికి కూడా హద్దు ఉంటుంది. నువ్వు 7,500 ఒక సీజన్కి ఇచ్చేటువంటి రైతు బంధు ఎన్నిక చేతనైతే లేదు. 2 సీజన్లు ఎగ్గొడితేవి, ఒక సీజన్ సగం ఇస్తేవి, ఇప్పుడు ఈ సీజన్ ఎన్నికల కోసం ఇస్తున్నావు. 7,500కే నువ్వు 7,000 పాటలు పడుతున్నావు. బోనస్ పేరు మీద నువ్వు చెప్పేటువంటి దగా 30,000 కోట్లు అవుతుంది, ఎట్లకెళ్ళి ఇస్తావు అని చెప్తే ఎవడు మాట్లాడదు దాని మీద. స్టేట్మెంట్ ఇమ్మనండి. ఇప్పుడు మొత్తం ఈ రాష్ట్రంలో రైతాంగం వీళ్ళు బోనస్ ప్రకటించిన తర్వాత పండిన పంట ఎంత, ఎన్ని కోట్ల మెట్రిక్ టన్నులు ఇంటూ 500 పర్ క్వింటాల్, మొత్తం డబ్బులు ఎక్కేసి ఎంత అవుతుందో వీళ్ళు ఎంత ఇచ్చారో స్టేట్మెంట్ రిలీజ్ చేయమని దమ్ముంటే.
ఓకే. అంటే
ఈ మాటలు మాట్లాడమంటే కాకి లెక్కలు, అది వీధిలో కూడా నిలబడి పోరాటం చేసేట్టు గవానండి మాట్లాడేది. రాష్ట్ర ప్రభుత్వ అధినేతగా మాట్లాడినా, మంత్రులుగా మాట్లాడినా ఎంత జిమ్మేదారితో మాట్లాడాలి, లెక్క తప్పకుండా మాట్లాడాలి. నువ్వేం మాట్లాడినావో దాన్ని చూపించాలి, జస్టిఫై చేయగలగాలి, అథెంటికేటెడ్గా జస్టిఫై చేయగలగాలి. అది మాట అంటే దాని మాట అంటారు. ఆ మాటలను పట్టుకొని మమ్మల్ని ఏమని అడిగితే మేము చెప్తాం, కానీ మిగతా గాలి మాటలు, లెక్కకు రాని మాటలు.
అవును. ఇప్పుడు మీరు గాలి మాటలు అంటున్నారు, లెక్కకు రాని మాటలు అంటున్నారు, బోనస్ని అంత బోగస్ చేసిర్రు అంటున్నారు, అంత రైతులకు ఏం చేయలేదని చెప్తున్నారు. మరి వాళ్ళు ఏమో విజయోత్సవ సంబరాలు చేస్తున్నారు. ఈ సంబరాలను ఎట్లా చూస్తారు?
ఎవరు చేస్తుండ్రు సంబరాలు?
ముఖ్యమంత్రి revanth reddy, కాంగ్రెస్ ప్రభుత్వం.
మరి ప్రజలు చేస్తలేరు కదా.
అంటే వాళ్ళు రైతులు కూడా భాగస్వాములు అవుతున్నారు.
కాదు కాదు, ఎప్పుడైనా బెనిఫిషరీ ఆనందపడాలి. మీకు ఏదైనా వచ్చింది, మీకు గిఫ్ట్ వచ్చింది, లేకుంటే మీకు సహాయం వచ్చింది, మీకు చేయూత వచ్చింది, మీరు సంతోషపడాలన్నా ఇచ్చిన వాడు సంబరం చేసుకోవాలన్నా?
ఓకే. ఓకే.
లబ్ధి పొందిన వాళ్ళకు కలగాలి కదా ఆనందం, లబ్ధి కలిగిన వాళ్ళకి కలగాలి కదా లబ్ధి యొక్క తృప్తి.
ఓకే. ఓకే.
వాళ్ళు కదా అభినందించాల్సింది, అయ్యో మాకు మేలైంది అని చెప్పాలి కదా. మరి ఇవాళకి కేసీఆర్ని ఎందుకు తలుచుకుంటున్నారు? కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండే, అప్పు తెస్తుండేనో, తిప్పలు పడుతుండేనో, ఏం పడుతుండేనో మాకు సంబంధం లేదు. యాళ్లకు ఇట్లా సేద్యమేళకు రైతు బంధు వస్తుండేను. లక్షల మంది రైతులు ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేకుండా మీరు ఎవరిని కదిలించినా ఈ 18 నెలలలో మా జీవితాలు అతలాకుతలమని మాట్లాడుతున్నమాట నిజం కాదా?
ఓకే.
కాబట్టి ఈ సంబరాలు అనేవి వాళ్ళకి వాళ్ళు డబ్బా కొట్టుకునేటువంటివి, కొట్టుకోమని ఇంకా కొట్టుకోమని ఎవడొద్దన్నాడు.
అయితే భూములను తెగనమ్మి కేసీఆర్ లబ్ధి పొందిండు, రైతుల పేరు చెప్పుకొని లబ్ధి పొందిండు, భూములను తెగనమ్మే రైతు భరోసా ఇచ్చిండు, రుణమాఫీ అప్పుడప్పుడు చేసిండు అంటుండు ముఖ్యమంత్రి revanth reddy.
ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ, ఒక కేంద్ర ప్రభుత్వం కానీ, ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు కానీ ఎట్లా నడుస్తాయి, ఆర్థిక వనరులను ఎట్లా సమీకరించుకుంటాయి, ప్రజల నుంచి వచ్చేటువంటి ట్యాక్సుల రూపంలో వచ్చేటువంటి ఆర్థిక వనరులతో పాటు ఇతరేతర ఆర్థిక వనరులు సముపార్జించేటువంటి విధానాలే ఉంటాయి, ఆర్థిక రూపకల్పనలే ఉంటాయి. దీని మీద అవగాహన ఉండి ఎవరైనా మాట్లాడితే బహిరంగ చర్చ చేయొచ్చు.
ఓకే.
ఈ ఏమిది లేకుండా నోటికొచ్చింది మాట్లాడే వాళ్ళతో ఏం మాట్లాడతామని నాకు అర్థం కాదు.
అవును.
సర్కారు ఇస్తున్నటువంటి ఇప్పుడు ఈ విడత రైతు బంధు ఇస్తున్నారు కదా, 9,000 కోట్లు వీళ్ళు అప్పు తెచ్చింది కాదు.
అవును.
అప్పు తెచ్చిరా తేలేదా?
తెస్తారు ఎప్పుడైనా సంక్షేమ పథకాలు అందాలంటే తప్పదు కదా.
మరి మరి కేసీఆర్ చేసింది తప్పైతే వీళ్ళు చేసింది ఒప్పు అవుతుందా?
అవును. అంటే వాళ్ళు ఏమంటారు అంటే కేసీఆర్ 1,00,000 కోట్లు ఆయన ఇంట్లోకి దోసుకున్నాడు, ఆయనను ఉరిదీసిన తప్పు లేదంటాడు.
అది పనికిమాలిన మాటలు, థర్డ్ క్లాస్ మాటలు, ఒక రాజ్యాంగ పదవిలో ఉండేటువంటి వ్యక్తులు మాట్లాడాల్సినటువంటి మాటలు కావు. దాన్ని ఉన్మాద భాష అంటారు, పిచ్చి భాష అంటారు. రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి వాడు నీకు నిర్దిష్టమైన ఆధారాలు ఉంటే ఎక్కడైనా తప్పు జరిగిందంటే నోరు మూసుకొని పెన్ను కాగితం పెట్టి రాజ్యాంగ సంస్థల చేత చట్టరీత్యా చర్య తీసుకుంటే నువ్వు సిపాయివి. గాలి మాటలు ఎవడైనా మాట్లాడతాడు, థర్డ్ క్లాస్ మాటలు.
అవును.
అదో పద్ధత మాట్లాడే తీరా అది. కేసీఆర్ పోగు చేసుకున్నాడు వ్యక్తిగతంగా నువ్వు ఎప్పుడైతే మాట్లాడుతున్నావో ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి నీ స్థాయికి దిగి మేము మాట్లాడం, కాంగ్రెస్ నాయకుల స్థాయికి దిగి మేము మాట్లాడాం. కానీ మరి ఈ దేశంలో చట్టం అమల్లో లేదా?
ఉంటాయి.
ముఖ్యమంత్రి నువ్వు చట్టబద్ధంగా ప్రమాణం చేసి సీట్ మీద కూర్చుండలేవా? నువ్వు చేతగాని అసమర్థుడివా? ఆధారాలు ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకో, దానికి వరులుడెందుకు? సంస్థలు ఉన్నవే దానికి కదా. అవి సంస్థలు చేసే పని నువ్వు చేస్తావా వ్యక్తిగతంగా? నువ్వు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్వా? నువ్వు కంప్లైనెంట్వా? నోటికి వచ్చినట్లు మాట్లాడనీకే బుద్ధి జ్ఞానం ఉండి మాట్లాడాలి.
అవును.
అట్లా మాట్లాడేటోళ్ళు ఎవరైనా సరే ఆరోపణ నువ్వే ఆరోపణ చేస్తావు, నువ్వే తీర్పులు ఇస్తావా ఎవరి మీద? లోకం మీద. సంస్కారహీనత అంటారు దాన్ని.
ముఖ్యమంత్రి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ప్రతిపక్షంలో ఏ రకంగా మాట్లాడాడో అధికారంలోకి వచ్చే తర్వాత కూడా పదే పదే అటు కేసీఆర్ మీద కానీ, కేటీఆర్ మీద కానీ, కవిత మీద కానీ, హరీష్ రావు మీద కానీ, మొత్తం ఎంటైర్ కేసీఆర్ ఫ్యామిలీ మీద అవినీతి ఆరోపణలు చేస్తున్నాడు.
నేను బ్రదర్ ఏమంటున్నానంటే, ముఖ్యమంత్రి కావచ్చు, ఇంకే నాయకుడైనా కావచ్చు, బీజేపీ బండి సంజయ్ కావచ్చు, లేకుంటే అరవింద్ కావచ్చు, లేకుంటే ఇంకెవరైనా కావచ్చు, కింది స్థాయిలో ఉండేవాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే ఆధారరహితంగా నిందాపూర్వకమైనటువంటి భాష వాడడం, ఉన్మాద భాష వాడడం వాళ్ళ వ్యక్తిత్వానికి దర్పణం పడుతుంది.
ఓకే.
అది వాళ్ళని వాళ్ళు బేరీజ్ వేసుకోవాలి. ప్రతిపక్షంలో ఉన్నామా అధికార పక్షంలో ఉన్నామా, మాట్లాడేటువంటి మాట ఆచితూచి మాట్లాడాలనేటువంటి స్పృహ లేని వాళ్ళు మాట్లాడే మాటల్ని మళ్ళీ మనం అదే భాషను ఉటంకించి ఉటంకించి మాట్లాడితే నేనేం జవాబు చెప్తా చెప్పండి? ఇంకా ఇంతకు మించి దాన్ని పిచ్చి భాష, ఉన్మాద భాష అంటాం ఎవరు మాట్లాడినా.
ఓకే. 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 ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 2016లో స్వయంగా ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ అక్కడికి వెళ్ళి ఆ బనకచర్ల ప్రాజెక్టును రాయలసీమను రత్నాల సీమ చేసుకోండి అని కేసీఆరే చెప్పిండు అని అంటారు.
ఇది మరో అవగాహన రాహిత్యపు మూర్ఖపు మాట. కేసీఆర్ ఆనాడు చెప్పిండు, ఈనాడు చెప్పిండు, రేపు చెప్తాడు. ఏం చెప్తాడు?
ఓకే.
తెలంగాణ ప్రాంత అవసరాలు కృష్ణా గోదావరి నదుల ద్వారా సాగునీటి అవసరాలు, మంచినీటి అవసరాలు, పారిశ్రామిక అవసరాలు, భవిష్యత్ హైదరాబాద్ అవసరాలు ఇవి తీరిన తర్వాత ఆ తీరే మేరకు చట్టబద్ధమైనటువంటి కేటాయింపులు, శాశ్వత కేటాయింపులు రెండు నదులలో ప్రాంతాల వారీగా జరిగిన తర్వాత మిగతా ప్రాంతాలకు నీళ్లు తీసుకొని పోయి వాళ్ళు సుభిక్షమైతేనంటే మేము సంతోషపడతామని చెప్పాడు.
క్షామపీడిత ప్రాంతమైన రాయలసీమ కూడా బాగుపడితే మేము సంతోషపడతామని చెప్పాడు.
ఓకే.
ఇప్పుడు కూడా చెప్తున్నాం అదే మాట.
ఇప్పుడు మీరు కూడా పాలమూరు బిడ్డనే, revanth reddy కూడా పాలమూరు బిడ్డనే.
కాదంటున్నా నేను.
అంటే
అయితే ఈ సింగారం ఎందుకుంటుంది?
<laughs> ఎందుకు?
18 నెలలైనా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పట్టించుకోకపోవడం ఎందుకుంటుంది? కాదంటున్నా. సాంకేతికంగా పుట్టడం పుట్టవచ్చు.
ఓకే.
ఇప్పుడు ఆంధ్ర ప్రాంత మూలాలు ఉన్న వాళ్ళు కూడా తెలంగాణలో చాలామంది పుట్టినరు, వాళ్ళందరూ మేము తెలంగాణ అంటారు.
ఓకే. ఓకే.
సాంకేతికంగా తెలంగాణ.
ఓకే.
revanth reddy కూడా సాంకేతికంగా పాలమూరు వాసి, సాంకేతికంగా పాలమూరు వాసి,
అంటే మీ ఓకే. ఓకే. టెక్నికల్గా ఓన్లీ.
సాంకేతికంగా పాలమూరు వాసి. తాత ముత్తాతల నుంచి ఆ గడ్డన పుట్టినవాడే.
ఓకే.
అర్థమైందా? నాకు వ్యక్తిగతంగా ఆయన మీద కోపం లేదు, ద్వేషం లేదు. కానీ పాలమూరు ఆత్మ ఆయన మదిలో లేదు, అది నేను చెప్పేది.
ఓకే.
పాలమూరు మనస్సు ఆయన గుండెల్లో లేదు.
అంటే పాలమూరు revanth reddy ముఖ్యమంత్రి అయిన తర్వాతనే పాలమూరు శరవేగంగా అభివృద్ధి చెందుతుందని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు కదా.
పాలమూరుకు వచ్చి శరవేగంగా జరిగిన ఏ ఒక్క పనో ఆ పనికాడ నిలబడి వాళ్ళని మాట్లాడమనండి, అదే రుజువు. ఒక ఇంచు పని జరిగిందా తట్టెడు మట్టేసిండ్రా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు? ఒక కొత్త రోడ్డు నిర్మాణం చేసిండ్రా?
ఓకే.
ఒక కొత్త కాలేజ్ కట్టిండ్రా?
ఓకే.
తెచ్చిన శాంక్షన్లన్నీ క్యాన్సిల్ చేసిండ్రండి.
పాలమూరు.
చాలా శాంక్షన్స్ క్యాన్సిల్ చేసిండ్రు మా చేత కాదేమని.
ఓకే.
ఇక అవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా అవుతాయి.
ఇప్పుడు పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు 90% బీఆర్ఎస్ చేసిందని చెప్తున్నారు, మిగతా పెండింగ్ ఉంది. ఆ పెండింగ్ పనుల మీద ఎందుకు ముఖ్యమంత్రి పాలమూరు జిల్లా కూడా ఎందుకు కాన్సన్ట్రేషన్ చేస్తలేరని మీరు అనుకుంటున్నారు?
ప్రజలు అనుకునేటువంటి అందరికీ మామూలు అర్థమైతే దీంట్లో బ్రహ్మ పదార్థం పెద్ద విశ్లేషణకు అందనంత గంభీరం ఏమి లేదు, అది సింపుల్ ముచ్చట. కాళేశ్వరం అనతి కాలంలోనే కట్టి 3.5 ఏళ్ల కాలంలోనే కట్టి, గతంలో ప్రాజెక్టులు అంటే అది కాంగ్రెస్ పీరియడ్ అయినా తెలుగుదేశం పీరియడ్ అయినా 20 ఏళ్ళు 30 ఏళ్ళు సాగదీసి కట్టిందే ప్రాజెక్టు వాళ్ళ లెక్కన. ప్రజల దృష్టిలో కూడా ఓ ప్రాజెక్ట్ అనగానే మా జీవితంలో మేము చూడడం ఎప్పుడో మా పిల్లలు చూస్తారనేటువంటి ఒక దురభిప్రాయానికి ప్రజలు రావడానికి కారణం వాళ్ళ యొక్క పనితీరు.
ఓకే.
తెలంగాణ ఏర్పడ్డాక ప్రజల యొక్క అవసరాలు అత్యంత వేగంగా తీర్చాలి, ఇక్కడ సస్యశ్యామలం చేయాలి అని తపన పడి 3.5 ఏండ్ల కాలంలో ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ని మనం విజయవంతం చేసినాం కాళేశ్వరం.
ఓకే.
ఈ గొప్పతనం ప్రజల్లోకి పోకుండా ఉండడం కోసం వాళ్ళు ఎంచుకున్నటువంటి ఏకైక మార్గం ఎన్నికల కంటే ముందు నుంచి ప్రారంభం నుంచి కూడా మేము మా కాలంలో చేయలేనటువంటి మహా అద్భుతం ఇలా అవుతుంది, మా చేతగానితనం శాశ్వతంగా రిజిస్టర్ అయిపోతుంది తెలంగాణ సమాజం మీద, తెలంగాణ ప్రజల మస్తిష్కంలో ఇది శాశ్వతంగా ఓ చిరునామా అవుతుంది. దీన్ని ఏం చేయాలని చెప్పి 30,000 40,000 కోట్ల రూపాయలు కూడా ఖర్చు కానప్పటికే ఆనాటికే ప్రాజెక్టు మొదలై ఏడాది కూడా కాలే.
ఓకే.
భట్టి విక్రమార్క మాట్లాడతారు 2 లక్షల కోట్ల అవినీతి జరిగింది ఈ ప్రాజెక్టులని.
అవును.
ఇవాళకి దానికి ఖర్చు అయినట్టు 94,000 కోట్లే,
ఈటల రాజేందర్ కూడా అదే చెప్పిండు.
94,000 కోట్లే ఇవాళకి. 1,00,000 కోట్లు గలంతైనాయని revanth reddy మాట్లాడతాడు. మాట చెప్తున్నా అంటే ఇంత కుసంస్కారంతో కూడినటువంటి దుష్ప్రచారానికి వాళ్ళు ఒడిగట్టిండ్రు.
అవును. అవును.
కాబట్టి కట్టిన ప్రాజెక్టు ఫలితం వచ్చిన ప్రాజెక్టును చిన్నగా చేసి చూపించడము, విఫలమైందని చెప్పి ప్రయత్నం చేయడము. ఆల్రెడీ అక్కడ ఏమనడానికి లేదు, 90% పూర్తయింది కాబట్టి ఇప్పుడు దబున పనులు పూర్తి చేసి ఆయనతో 3-4 నెలలు పనులు 600-700 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే ఫలితం ఇవ్వచ్చు. అది చేస్తే మొత్తం పేరు కేసీఆర్కే వస్తుంది, ఎందుకు చేయాలి అని అడ్డం పెట్టారు. అంటే ఎన్నికలకు సమీపించేటప్పటికి ఒక 6 నెలల ముందు ఎన్నికలు ఉన్నాయన్నప్పుడు అప్పుడు చేసి ఇక చూడు మేమే చేసినామని చూపించుకొని వాళ్ళ ఖాతా లేదు, కట్టడం ఏ దొడ్లనన్నా కట్టని, ఈనడం మా దొడ్ల ఇంతే అది మా లెక్కకు వస్తుంది అనేటువంటి ఒక నీచపు మనస్తత్వం.
మళ్ళా ఇప్పటికి మీరు చెప్తున్నారు కాళేశ్వరం ప్రపంచంలోనే ప్రఖ్యాత ప్రాజెక్టు, పేరు ప్రఖ్యాతలు చెందినటువంటి ప్రాజెక్ట్ అని మీరు చెప్తున్నారు.
నేను చెప్పే మాట కాదు అది. సిడబ్ల్యూసి ఇంజనీర్స్ చెప్పినారు, బీబీసీ స్టోరీ చేసింది దాని మీద.
అవును, అవును, మీరు అవును, మీరు మాట్లాడి అవును యథార్థం అంటున్నారు, అందరూ మాట్లాడారు అంటారు.
ఒకటి. కాబట్టి మేము మాట్లాడే మాట కాదు, ఎవరు మాట్లాడినా అది యథార్థం. అది
కానీ కాళేశ్వరం కూలేశ్వరం ప్రాజెక్ట్ అని కాంగ్రెస్ అంటుంది.
ఇక అది వాళ్ళ థర్డ్ క్లాస్ ఆలోచనకు ప్రతిరూపం ఆ భాష. మీరు జర్నలిస్టు, మీరు ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నారు, మీ raj news మొత్తాన్ని యాజమాన్యం సిబ్బందిని అందరినీ తీసుకొని పోయి 3 రోజులు కాళేశ్వరం చూసొచ్చి మీరే స్టోరీ చేయండి.
ఎస్.
నేను ఇప్పుడు ఓపెన్గా అప్పీల్ చేస్తున్నాను మీకు, చేయండి మీరు.
ఓకే.
వాళ్ళు మాట్లాడింది కూలేశ్వరం, వాళ్ళ జ్ఞానం కూలేశ్వరం మీకే తెలుస్తుంది,
కానీ కాళేశ్వరంని అట్లా ఆ రకంగా విమర్శలు చేస్తున్నారు కాంగ్రెస్. ఇప్పుడు మీరు ఏమైనా ప్రజలను కానీ లేకపోతే ఎక్కడైనా సందర్శన చేసి తీసుకెళ్ళడం కానీ బీఆర్ఎస్ విజిట్ చేయడం కానీ ఏమైనా చేస్తుందా మళ్ళా?
ప్రజలందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. అవన్నీ లక్షల మంది చూసి వచ్చిండ్రు బ్రదర్, లక్షల మంది చూసిండ్రు, లక్షల మంది దాని మీద కవిత్వం రాసిండ్రు, లక్షల మంది పాటలు రాసిండ్రు.
అవును.
కాళేశ్వరం నీళ్ళు వచ్చి పంటలు పండిన తర్వాత SRSP phase 2కు ఏనాడు నీళ్లు రానటువంటివి కాళేశ్వరం ద్వారా ఎట్లొచ్చినాయి, హల్దీవాక్ ఎట్లొచ్చినాయి, వెనక్కి నుంచి పైకి వెళ్ళిపోయి పోచంపాడుకు నీళ్ళు ఎట్లా వచ్చినాయి, సింగూరులో ఎట్లా నీళ్లు పడ్డాయి, ఇవన్నీ కూడా ప్రజల కళ్ళ ముందు ఉన్నాయి.
అవును అవును.
పంట పండించుకున్నట్టు రైతులే సాక్ష్యం దానికి, ఇంకేం కావాలి
అంటే మీరు పంట పండించుకున్న రైతులు సాక్ష్యం అంటున్నారు. మీరు కూడా ఒకసారి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు కూడా కాళేశ్వరం నీళ్ళు వచ్చాయని ఆనంద బాష్పాలు కూడా వ్యక్తం చేసినారు.
వస్తాయని.
ఆనంద బాష్పాలు వ్యక్తం చేసినటువంటి సందర్భం కూడా ఉంది. మరి ఇప్పుడేమో అసలు అదనంగా ఒక ఎకరాకు కూడా నీరు అందించలేదు, Kaleshwaram project utter flop project అని పదే పదే చెప్తా ఉన్నారు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని చెప్తున్నారు.
అది ఇక నేనేమంటున్నా అంటే బ్రదర్, ఇక సిగ్గు ఎగ్గు లేకుండా అడ్డు అదుపు లేకుండా అదే మాటలు మాట్లాడుకుంటూ పోతే ప్రజలే వాళ్ళకి తీర్పిస్తారు అంతిమంగా రాబోయే రోజులలో.
ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది. ఓకే ఓకే.
ఇప్పుడు ఎందుకంటే సూర్యాపేటలో, తుంగతుర్తిలో, అటు చివరికి జనగాం వైపు అక్కడ నిలబడి అక్కడ పంట పొలాలలో నాట్లేసేటువంటి రైతులు ఇవి కాళేశ్వరం నీళ్ళే అని వాళ్ళే నీళ్లు పంట నాటుతున్న రైతులు చెప్పినాక కూడా నేను జూటా మాట అదే మాట్లాడతాను, నీ అంత పాగలగాడు ఎవడు లేడని అర్థం. అట్లా మాట్లాడేటువంటి వాళ్ళు ఎవరు మాట్లాడినా పాగల మాటలు తప్ప ఇంకేం కాదని అంటారు ఎవరైనా.
ఇంకోటి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తే బీఆర్ఎస్కు అభ్యర్థులు లేరు, అభ్యర్థులు కరువు అయిపోయారు, బీఆర్ఎస్కి అభ్యర్థులు దొరకరంటున్నారు.
ఫలితాలు వచ్చినటువంటి సాయంత్రం మళ్ళీ మీరు మాట్లాడండి.
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ అంశం కూడా హాట్ టాపిక్గా మారింది. అటు కాంగ్రెస్ వాళ్ళు వెళ్తుర్రు, బీఆర్ఎస్ వాళ్ళు వెళ్తుర్రు. గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలే ఫోన్ ట్యాపింగ్ చేయమని ఆదేశాలు ఇస్తే పాల్పడ్డారు అనేది కూడా వాంగ్మూలాలు ఇస్తున్నారు.
ఇప్పుడు విచారణ జరుగుతున్నటువంటి అంశాలు ఇప్పుడు వాళ్ళు కేసు పెట్టిండ్రు, కేసు విచారణలో ఉంది. ఈ విచారణలో ఉన్నటువంటి టైంలో నేను మాట్లాడడం భావ్యం కాదు కాబట్టి నేను ఒక మాట అడుగుతున్నాను, ఎదురు ప్రశ్న నేను వేస్తున్నాను. మా ప్రభుత్వ హయాంలో ఇన్నేళ్లు జరుగుతున్న కాలంలో ఒకనాడు కూడా కాంగ్రెస్ ఆరోపణలు చేయలే, కాంగ్రెస్ కంప్లైంట్ పెట్టలే.
I'm on record. గత 10 ఏళ్ల ప్రభుత్వ కాలంలో ఇవాళ మాట్లాడుతున్నటువంటి కాంగ్రెస్ నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ, మంత్రులు కానీ, ఇవాళ మాట్లాడుతున్న వాళ్ళు ఎవరైనా కూడా మా ప్రభుత్వ హయాంలో ఒకనాడన్నా ఇట్లా జరుగుతుందని చెప్పి ఒక్క కంప్లైంట్ ఎక్కడ వేయలే, రిజిస్టర్ చేయలే, ఏ కోర్టుకు పోలే.
ఓకే.
ప్రభుత్వం మారినాక ఇప్పుడు వాళ్ళ చేతికి అధికారం వచ్చినాక బట్టగాల్సి మీదేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఒకటైతే, దీనికి ఆపోజిట్గా నేనేం చెప్తున్నా అంటే, ఆరోపణ చేస్తలేను. మీ సొంత శాసనసభ్యుడే, కాంగ్రెస్ పార్టీ సొంత శాసనసభ్యుడే రాజగోపాల్ రెడ్డి నాకు మంత్రి పదవి వచ్చేటువంటి విషయంలో అడ్డుకుంటున్నారు, దానికి తోడు నా ఫోన్లను ట్యాప్ చేస్తున్నారని మీ అధికార పార్టీ కాంగ్రెస్ సంబంధించినటువంటి శాసనసభ్యుడు మీడియా సందర్భంగా చెప్పినాడు.
ఓకే.
దానికి మీరేం జవాబు చెప్తారు? మీ పార్టీ సభ్యుడు కదా, మీ ఎమ్మెల్యే కదా.
ఇప్పుడు బీఆర్ఎస్ పైన పదే పదే కాంగ్రెస్ ఆరోపణలు చేస్తుంది కానీ ఎలాంటి చర్యలు తీసుకోవట్లేదు. బీఆర్ఎస్ అండ్ కాంగ్రెస్ రెండు ఒకటే అని బీజేపీ ఆరోపణలు చేస్తుంది.
ఇక బీజేపీ ఆరోపణల మీద కూడా నేను మాట్లాడి నాకే సిగ్గు అనిపిస్తుంది.
ఓకే.
రేవంత్ రెడ్డినో కాంగ్రెస్ పార్టీనో గిచ్చితేనంటే అబ్బా అని నొప్పి పడేటువంటిది కాంగ్రెస్ పార్టీ బీజేపీ నాయకులు.
అవునా?
మరి రోజు అదే జరుగుతుంది కదా. రేవంత్ అన్న చర్యలు తీసుకొని మాట్లాడతాడు కదా బండి సంజయ్, రేవంత్ అన్న చర్యలు తీసుకుంటాడు.
ఓకే.
కేంద్ర మంత్రి ఆయన, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం వాళ్ళదా రేవంత్ రెడ్డిదా?
అంటే సిబిఐ విచారణ వీళ్ళు రాస్తే చేస్తా అంటున్నారు, వీళ్ళు రాయట్లేదు కదా అంటున్నారు.
మరి ఏమీ లేకుండానే సాక్షాత్ ప్రధానమంత్రి నోటి నుంచి అబద్ధాలు ఎట్లా మాట్లాడతాడండి? రాష్ట్ర ప్రభుత్వం సిబిఐకి వేయలే, సిబిఐ విచారణ చేయలే. కేసీఆర్ మీద వ్యక్తిగతంగా కాళేశ్వరం మీద మోడీ గారు ఎట్లా మాట్లాడతారు? అదే మాటల్ని బీజేపీ వాళ్ళు ఎట్లా రిపీట్ చేస్తారు?
ఇప్పుడు మీరు revanth reddy అండ్ బీజేపీ నాయకులు ఒకటే అని చెప్తున్నారు.
నేను revanth reddy అంటలేను, ఈ రాష్ట్రంలో ఉండేటువంటి కాంగ్రెస్.
అంటే ఓకే, ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ను బీజేపీ ఒకటే అంటున్నారు.
చాలాసార్లు చెప్పిన ఈ మాట మీకు వందల ఉదాహరణలు చెప్తాం. భారతదేశ వ్యాప్తంగా బీజేపీ కాంగ్రెస్ సైద్ధాంతికంగా ఆచరణలో వ్యతిరేకంగా ఉన్నారు. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం వాళ్ళు కలిసే పనిచేస్తున్నారు. వీళ్ళిద్దరికీ ఉమ్మడి శత్రువు కేసీఆర్, బీఆర్ఎస్ఏ. అది పార్లమెంట్ ఎన్నికలలో చూస్తున్నాం, అసెంబ్లీ ఎన్నికలలో చూస్తున్నాం. గడిచిన అసెంబ్లీ ఎన్నికలలో బీజేపీ వాళ్ళ ఓట్లు మొత్తం ఎవరికి పడ్డాయో తెలుసు మనకు. పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళిద్దరే ఎట్లా ఒక అండర్స్టాండింగ్తో సీట్లు పంచుకున్నారో తెలుసు. గెలిచిన బీజేపీ, గెలిచిన కాంగ్రెస్ ఎంపీలే వాళ్ళ నోటి నుంచే చెప్పినారు.
మీరు ఎంపీ ఎలక్షన్లో వాళ్ళిద్దరు పంచుకున్నారు మీరు అంటున్నారు. బీఆర్ఎస్ఏ బీజేపీకి సపోర్ట్ చేయడం వల్ల 8 సీట్లు వచ్చినాయని కాంగ్రెస్ అంటుంది. ఏది నమ్మచ్చు?
మరి అసెంబ్లీ ఎన్నికలలో మా ఓట్లు ఎక్కడ పోయినట్లు? మరి బీజేపీ పడ్డ ఓట్లు అసెంబ్లీ ఎన్నికలలో కాంగ్రెస్కి ఎందుకు పడ్డట్లు?
ఓకే.
మరి ఎందుకు పడ్డాయి మీరు చెప్పండి, ఎందుకు పడ్డాయి మరి?
ఓకే. అంటే అసెంబ్లీ ఎన్నికల్లో మీకు పడ్డ ఓట్లు బీఆర్ఎస్ పార్లమెంట్ ఎన్నికలు వచ్చే వరకు మీరు డమ్మీ క్యాండిడేట్లను పెట్టడం వల్లనే బీజేపీకి అడ్వాంటేజ్ అయింది అంటున్నారు కాంగ్రెస్.
సింపుల్గా అంతకంటే ముందు జరిగినాయా లేదా అసెంబ్లీ ఎన్నికలు?
జరిగినాయి.
మరి అసెంబ్లీ ఎన్నికలలో ఎందుకు బీజేపీ ఓట్లు బీజేపీకి పడలేదు?
యాంటీ
బీజేపీ తన ఓట్లు తాను ఎందుకు వేసుకోలేదు అసెంబ్లీ ఎన్నికలలో?
ఓకే.
3,000, 5,000, 6,000, 7,000 ఎందుకు వచ్చినాయి?
ఓకే.
వాళ్ళు గెలిచిన 8 స్థానాలు మినహాయిస్తే దాదాపు 100 నియోజకవర్గాలలో చాలా చాలా ఎన్ని 60-70 స్థానాలలో వాళ్ళు డిపాజిట్ కోల్పోయింది.
ఓకే. ఇప్పుడు మీరు అన్న మాటలు ఎట్లున్నాయంటే కాంగ్రెస్ ప్రభుత్వము బీజేపీ మ్యాచ్ ఫిక్సింగ్ రాజకీయాలు చేస్తున్నాయి అన్నట్టు అనిపిస్తుంది.
100% చేస్తారు, అందరికీ తెలుసు అది, వాళ్ళకు కూడా తెలుసు, వాళ్ళు కూడా.
మ్యాచ్ ఫిక్సింగ్
అందుకే కదా రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇస్తలేడు ఇవాళకి. మరి మరి అందరూ మాట్లాడుకుంటుంటేనంటే ఓపెన్ సీక్రెట్ ఉంటేనంటే దీంట్లో రహస్యం ఏముందండి?
అంతేనా? ఓకే.
10 నిమిషాలు కావాలంటే మోడీని కలిసి వస్తాడు ముఖ్యమంత్రి. మరి ఒక్కసారి కూడా రాహుల్ గాంధీ కలిసే అవకాశం ఇస్తలేడు. ఎందుకు ఇస్తలేడు? ఎవరి విధేయతలు ఏంటో ప్రభుత్వం నడుస్తుంది, నడవనిస్తున్నారు, కానీ సాంకేతికంగా ఎవరి విధేయతలేందో అర్థం చేసుకోలేనంత అమాయకులు కాదు.
ఓకే.
ఎవరి పార్టీ హైకమాండ్ అయినా, మా పార్టీలోనైనా ఎవరైనా ఏదైనా ఇటుండి ఎటు విధేయత కలిగి ఉన్నారో ఒకరో ఇద్దరు ఉంటే అది కూడా తెలుస్తుంది కదా, మాకు కూడా తెలుస్తుంది.
ఓకే. అంటే అంటే రాహుల్ గాంధీ అనుకుంటుండా revanth reddy మోడీ విధేయుడు, మోదీ డైరెక్షన్లో నడుస్తున్నాడు రాహుల్ గాంధీ అనుకుంటుండా?
అట్లే ఆ పార్టీలో కూడా ఉంటుంది. నేను అనుకోవడం కాదు, నేను అనుకోవడం కాదు, పాత కాంగ్రెస్ వాళ్ళందరూ రోజు మాట్లాడుకునే మాట అనేది
ఓకే. అంటే ఇప్పుడు ముఖ్యమంత్రి కంటిన్యూ అవుతాడా? రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, పోవట్లేదు కదా.
అది నేను చెప్పలేను. అది వాళ్ళ ఇష్టం, కంటిన్యూ చేస్తారా తీసేస్తారా. నేను ఒక రేవంత్ రెడ్డిని దృష్టిలో పెట్టుకొని నేను మాట్లాడుతాను, కాంగ్రెస్ వ్యవహారం మాట్లాడుతున్నా.
అంటే ఇప్పుడు బండి సంజయ్ ఒకటి అంటున్నాడు, అటు బీఆర్ఎస్ పాలన 10 సంవత్సరాలు చూసిర్రు, కాంగ్రెస్ పాలన ఇప్పుడు చూస్తున్నారు, రెండు అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ఇక నెక్స్ట్ జనాలు కోరుకునేది బీజేపీ అంటుండు తెలంగాణలో.
అది కాంగ్రెస్ అటర్ ఫ్లాప్ అయిందని ఏమంటలేడు ఆయన, ముసి ముసి నవ్వులతోనే మాట్లాడుతుండు. అటర్ ఫ్లాప్ అయిందంటేనంటే రేవంత్ అన్న నువ్వు చర్యలు తీసుకో, కేసీఆర్ మీద ఎందుకు మాట్లాడతాడు? ఫ్లాప్ అయినా ముఖ్యమంత్రిని, ఫ్లాప్ అయిన లీడర్ను అసమర్థుడిని ఎందుకు కోరుతాడు?
ఈ మధ్య తిడుతున్నాడు కదా,
నిన్న మొన్న ప్లేట్ ఫిరాయించడం తెలియదు,
అంటే వాళ్ళిద్దరు లవ్ బాగా నడుస్తుందా ఇద్దరి మధ్య?
ఏం నడుస్తుందో తెలియదు, మరి చూడాలి, ఇంకా గమనించాలి. వ్యక్తిగత స్థాయిలో వాళ్ళ రిలేషన్ గురించి నేను మాట్లాడాను.
ఓకే.
రాజకీయంగా రెండు పార్టీల మధ్యలో అయితే వాళ్ళు ఇక్కడ కేసీఆర్ను మార్జినలైజ్ చేయడానికి ఏ ప్రయత్నానికైనా వాళ్ళు పూనుకుంటారు, అది అందరికీ తెలిసిందే.
Right sir, thank you very much.
Thank you.